తెలంగాణ ప్రభుత్వం నూతనంగా నియమించిన ఆర్టీఐ కమిషనర్లు బొరెడ్డి అయోధ్యరెడ్డి, పివి శ్రీనివాసులు సెక్రటేరియట్లో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి CM Revanth Reddy, CS Somesh Kumar, DGP Jitender హాజరయ్యారు. తమకు ఆర్టీఐ కమిషనర్లుగా అవకాశం ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డికి వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తమకు ఇచ్చిన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తూ ప్రభుత్వంలో సమన్వయం చేసుకుంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అయోధ్యరెడ్డి, పివి శ్రీనివాసులు అన్నారు. ఇదే అంశానికి సంబంధించి ఆర్టీఐ కమిషనర్లు బోరెడ్డి అయోధ్యరెడ్డి, పివి శ్రీనివాసులతో మా input editor Moola Srinivas face to face.
Telangana ప్రభుత్వంలో కావచ్చు, ప్రజలతో కలిసి ఇన్నాళ్ళుగా ప్రభుత్వానికి వారధులుగా ఉంటూ ఇప్పుడు ప్రభుత్వంలో కీలక బాధ్యతలు చేపట్టిన ఇద్దరు జర్నలిస్టులు ఈరోజు ఆర్టీఐ కమిషనర్గా కూడా పదవి బాధ్యత చేపట్టారు. వారితో మాట్లాడదాం. మరి ఇక రానున్న రోజుల్లో వారు ఏం చేయబోతున్నారు? అయోధ్య రెడ్డి గారు, అన్న ముందుగా మీకు కంగ్రాలేషన్స్. ఒక జర్నలిస్ట్గా ఇది మీకు ప్రమోషన్ అనుకుంటున్నారా? హ్యాపీగా ఉన్నారా? దీనికి కారణం ఎవరు?
ముఖ్యంగా ఈ అవకాశం కల్పించిన పెద్దలు, ముఖ్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. పదవులలో చిన్నవి పెద్దవి ఉండవు. అవకాశాలు రాజకీయాల్లో అవకాశాలు ఏ అవకాశం ఎట్లొస్తుంటాయో పోతున్నప్పుడు పోతుంటాయి. ఇప్పుడు కొంత కాన్స్టిట్యూషనల్గా ఉండాలి, రాజ్యాంగబద్ధంగా ఉండాల్సి వచ్చినప్పుడు కొన్ని అంశాలకు కొద్ది కొన్ని వారధులు, కొన్ని బారికేడ్స్ ఏర్పడ్డప్పటికీ ప్రజలకు నిజమైన అవసరం ఉన్న సమాచారాన్ని ప్రజలకు అందుబాటులో ఉంచడానికి, లేకపోతే దీని పరిధిలో సమాచార హక్కు చట్టాన్ని ప్రజలకు ఇంతకుముందు యూపీఏ ప్రభుత్వం ఏ లక్ష్యంతోనైతే ఏ ఉద్దేశంతోనే తీసుకొచ్చిందో ఆ ఉద్దేశాన్ని నెరవేరే విధంగా ఖచ్చితంగా మిత్రులు భూపాల్ గారు, శ్రీనివాస్ గారు, నేను, మాకు chief information commissioner Chandrasekhar Reddy గారు, మోసిన్ గారు అందరం కూడా ఎవరి శక్తి సామర్థ్యాల మేరకు పూర్తి లోబడి మాకున్న అధికారాలను ఎంతగా ఉన్నాయో బాధ్యతలు అంతే ఉన్నాయి. ఆ బాధ్యతలను ఖచ్చితంగా మేము గుర్తెరిగి వాటి పరిధిలో పనిచేస్తామని తెలంగాణ ప్రజలకు చెప్పదలుచుకున్నాం. ఇదే సమయంలో ప్రజలకు అవసరమైన, ప్రభుత్వానికి అవసరమైన ప్రతి సమాచారాన్ని చేరవేయడానికి అందరం మా పరిధిలో పనిచేయడానికి మేము ఈ విధంగా హామీ ఇస్తున్నాం ఈ సందర్భంగా.
అన్న ఒక మాట చెప్పండి, ఇన్నాళ్ళు ప్రశ్నించే గొంతులా ఉన్నారు. సో ఇప్పుడు మరి అనేక ప్రశ్నలకు సమాధానాలు చెప్పాల్సిన గొంతుగా మారబోతున్నారు. ఇది మీరు బాధ్యత అనుకుంటున్నారా, బరువు అనుకుంటున్నారా, హ్యాపీగా ఫీల్ అవుతారు?
100% ఇది కూడా ప్రశ్నించడానికి ఒక వేదికే. మనం ప్రజలకు అవసరమైన, ప్రజలకు ఉపయోగపడే ప్రతి సమాచారాన్ని ప్రభుత్వం నుంచి ప్రజలకు అందుబాటులో ఉంచే విధంగా మేము పనిచేస్తాం, కృషి చేస్తాం. ఇది కూడా ఖచ్చితంగా ఇది ప్రభుత్వానికి ప్రజలకు అత్యంత ముఖ్యమైనది కాబట్టి ఇందులో ప్రభుత్వానికి దగ్గరగా ఉండగలిగిన వ్యక్తులు ఉండాలనే మాకు ఆ బాధ్యతలు అప్పచెప్పినట్టుగా మేము భావిస్తున్నాం. పివి శ్రీనివాస్ గారు, నేను కానీ, లేకపోతే మన భూపాల్ కానీ ఎవరు కూడా మేము తక్కువ చేసిన వాళ్ళం కాదు. ఇందులో ఉపయోగం దీన్ని మా శక్తి సామర్థ్యాలు ఇక్కడ అవసరము అని భావించడం వల్లనే మాకు ఈ అవకాశాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర గవర్నర్ మన విష్ణుదేవ్ గారు, మా సిఐసి చంద్రశేఖర్ రెడ్డి గారు అందరం కలిపి ఒక యూనిట్గా పనిచేస్తాం. ఖచ్చితంగా మాకు అప్పచెప్పిన ప్రతి బాధ్యతను బాధ్యతాయుతంగా మేము నిర్వర్తిస్తాం.
Thank you. So మొత్తానికి ఇక అయోధ్య రెడ్డి గారు చెప్తున్నారు, సో ఇది ఒక మాకు బాధ్యతగా స్వీకరిస్తున్నాం. ఇప్పుడు కూడా మేము ప్రశ్నించే గొంతులాగానే ఉంటాం, ప్రజల తరపున ఏదైతే సమాచారం ఉందో ఆ సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇంకా పివి శ్రీనివాస్ అన్న, కంగ్రాచులేషన్స్. ఎలా ఫీల్ అవుతున్నాను? ఒక జర్నలిస్టు ఒక జిల్లా స్థాయి నుంచి వచ్చి రాష్ట్ర స్థాయిలో మరి ఒక మా టీ న్యూస్లో అప్పుడు కీలకంగా ఉన్నారు, ఇప్పుడు బిగ్ టీవీలో ఉన్నారు. సో ఈ రెండు అంటే ప్రభుత్వానికి సంబంధించిన అంశంలో మీరు ప్రజల తరపున ప్రశ్నించే గొంతుగా ఉన్నారు. ఇప్పుడు సమాచార హక్కు చట్టం కింద కమిషనర్గా ఆర్టీఐ ఎట్లా ఫీల్ అవుతుంది?
ముందుగా ముఖ్యమంత్రి, గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా గవర్నర్ గారికి మాకు ఈ బాధ్యత ఉంది. ఎందుకంటే చీఫ్ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి గారు, ఇది ఎందుకంటే ఒక చాలా గురుతరమైన బాధ్యత మా మీద నమ్మకంతో అయోధ్య రెడ్డి గారు కానీ, భూపాల్ గారు కానీ, ప్రవీణ్ గారు కానీ, లేకుంటే చీఫ్ కమిషనర్, ప్రభుత్వం ఒక బాధ్యత వీళ్ళైతే ప్రజల యొక్క ఏవైతే సమాచారం కోరుకుంటున్నారో ఆ సమాచారాన్ని సకాలంలో సరైన సమయానికి ప్రభుత్వం నుంచి ఇప్పించి వాళ్ళకి ఆ సమాచారాన్ని అందిస్తారు అనేటువంటి ఒక నమ్మకం, విశ్వాసంతోనే మాకు ఈ బాధ్యత అప్పచెప్పారు. ఎందుకంటే ఆ బాధ్యత ఎంతో, చాలామంది కాంపిటీషన్ ఉంది, చాలామంది మీకు తెలుసు ఎంతమంది అప్లికేషన్లు పెట్టుకున్నారో తెలుసు, ఇవన్నీ చూసాం మనం. కానీ దాంట్లో స్క్రూటినీ కమిటీలో కానీ వీళ్ళందరూ కూడా ప్రభుత్వం ఒక నమ్మకంగా ఒక నలుగురు ఇప్పటికి ఉన్నారు. ఇంకా కొంతమంది నియమించుకునే అవకాశం ప్రభుత్వానికి ఉంది, గవర్నర్ దాన్ని ఆమోదించే అవకాశం కూడా ఉంది, ఏది మనం తీసేయలేం. ఇప్పటివరకు ఉన్నటువంటి టీం ఏదైతే ఉందో 1+4 చీఫ్ కమిషనర్ గారు, నలుగురు కమిషనర్లు, ఇది ముందుగా అంటే సమాచారం ఇందాక అయోధ్య రెడ్డి గారు చెప్పినట్టుగా ఏ ఉద్దేశం, ఎందుకంటే ఇది ఊరికనే వచ్చిన హక్కు చట్టం కాదు, ఇది అనేక ఉద్యమాలు, అనేక ఎన్జిఓస్, అనేక మంది, ఎందుకంటే అసలు గోప్యత పాటిస్తున్నారు, అసలు ఏం జరుగుతుందో, ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుందో, ఏం జరుగుతుందో తెలియటం లేదనేటువంటి ఒక అసంతృప్తి కానీ, లేకుంటే ఒక ఆందోళన కానీ, ఒక ఆవేదన కానీ ప్రజల్లో ఉండే. దానికి ఆనాడు మన్మోహన్ సింగ్ గారు ప్రజల యొక్క ఉద్యమాలను చూసి కానీ, ఎన్జిఓస్ ఇచ్చినటువంటి సూచనల సలహాలు కానీ, మేధావులు కానీ అనేక సమాచార హక్కు చట్టం కావాలి అనేటువంటి ఒక డిమాండ్ ఏదైతే ఉందో చాలా విశాల దృక్పథంతో చాలా పెద్ద మనసు చేసుకొని ఎందుకు ఇవ్వకూడదు మనం, ఎందుకంటే ప్రభుత్వం అనగానే గోప్యత అని అనుకుంటారు, అసలు ఎందుకు ఇవ్వకూడదు మనం, ఇది 100కి 100% ఇది సరైనటువంటి వాళ్ళ డిమాండ్ కానీ ఇలాంటి వాళ్ళ కోరిక కానీ సరైందే.
సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్ అని ఇంత బాధ్యతాయుతమైన పదవి ఇవ్వడం పట్ల మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఇది బరువుగా ఫీల్ అవుతున్నారా, సంతోషంగా ఫీల్ అవుతున్నారా?
అంటే బరువు కాదు, బాధ్యత. బాధ్యత అనేటువంటిది ఎవరిని గుర్తించి ఇచ్చారు, ఇంతమందిలో గుర్తించి ఇచ్చారు అంటేనే ఒక మా మీద గౌరవంతో మాకు ఇచ్చారు, వారికి కూడా మేము అభినందనలు చెప్తున్నాం. ఆ గౌరవాన్ని నిలుపుకోవాల్సిన బాధ్యత కూడా మనకు కూడా ఉంటుంది. గవర్నరు పోయినా గవర్నర్ దగ్గర పోయినా కొంతమంది చేశారు, ఇంకా కొంతమంది పెండింగ్ ఉన్నాయనుకోండి ఉదాహరణకి. అట్లాగే ముఖ్యమంత్రి గారు ఇంత కాంపిటీషన్లో కొన్ని పేర్లు పంపారనుకోండి. ఇవన్నీ దేనికి సింబల్ అంటే మన మీద వారికి ఒక గురుతరమైనటువంటి నమ్మకం ఉంది, గురుతరమైన బాధ్యత మాకు అప్పచెప్పారు. కాబట్టి ఈ గురుతరమైన బాధ్యతని మేము ఫుల్ఫిల్ చేయాలి, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది.
Thank you అన్న, ఆల్ the best. So మొత్తానికి ఇక సీఎం రేవంత్ రెడ్డి తమకు అప్పచెప్పిన బాధ్యత ఏదైతే ఉందో మరి ఆర్టీఐ కమిషనర్లో ఖచ్చితంగా మరి నిర్వీర్యమైపోతున్న వ్యవస్థను ఖచ్చితంగా పునరుద్ధరిస్తాం, సమాచారం అడిగిన వారికి ఇచ్చే ప్రయత్నం చేస్తాం, ప్రజాప్రభుత్వంలో ప్రజాపాలన కొనసాగుతుంది, ఆ దిశగా కూడా మాకు ఇచ్చిన పదవి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తామని చెప్తున్నారు. Camera person Srikanth, Srinivas, Mega9 TV, Hyderabad.